నమస్తే, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. సెప్టెంబర్ ఇరవై ఒకటిన పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఇది భారతదేశంలో కనిపిస్తుందా, దీన్ని ఎలా చూడాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యగ్రహణం అంటే చంద్రుడు భూమికి సూర్యుడికి మధ్యలో వచ్చినప్పుడు ఏర్పడే ఒక ఖగోళ సంఘటన. ఈ సమయంలో చంద్రుడు సూర్యకాంతిని అడ్డుకొని భూమిపై తన నీడని వేయడం వలన భూమిపై కొంత భాగం సూర్యుడిని పూర్తిగా లేదా పాక్షికంగా చూడలేకపోతుంది. ఇది అమావాస్య నాడు సంభవిస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటిన పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇక ఈ ఏడాదిలో ఇది చివరి గ్రహణం కూడా. అయితే దీన్ని భారతదేశంలో కనిపిస్తుందా, ఏ ఏ ప్రాంతాల్లో దీన్ని చూడవచ్చు, ఎలా చూడవచ్చు అనే విషయాల గురించి ఒకసారి మాట్లాడుకున్నట్లయితే, సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటి రాత్రి ప్రారంభమవుతుంది. భారత కాలమానం ప్రకారం ఈ సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటి రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై రెండు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. చంద్రుడు సూర్యునిలో కొంత భాగాన్ని కప్పివేస్తాడు. ఇది కేవలం కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. ఈ సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై రెండు అర్ధరాత్రి ఒంటి గంట పదకొండు నిమిషాలకు గరిష్టంగా ఏర్పడుతుంది. ఈ సంవత్సరంలో చివరి గ్రహణం కన్యారాశిలో ఉత్తర ఫాల్గుణ నక్షత్రంలో సంభవిస్తుంది. ఇక సూర్యగ్రహణాన్ని సరిగ్గా పన్నెండు గంటల ముందు సూతకాలం ప్రారంభమై గ్రహణం ముగిసేటప్పుడు ముగుస్తుంది. ఈ భారత కాలమానం ప్రకారం చూసుకున్నట్లయితే సూర్యగ్రహణం కోసం సూతకాలం అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటి ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై రెండు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ సూర్యగ్రహణం రాత్రిపూట సంభవిస్తుంది కాబట్టి ఇది భారతదేశంలో కనపడదు. ఈ సూర్యగ్రహణం ఈ సంవత్సరంలో ఇది చివరిది కాబట్టి సెప్టెంబర్ ఇరవై ఒకటిన New Zealand, Tonga, Fiji, Australia, Pacific మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్ర ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఇది కనిపిస్తుంది. గ్రహణం తర్వాత ఇక దీని తర్వాత ప్రజలు మరో గ్రహణాన్ని చూడాలంటే ఒక సంవత్సరం వరకు వేచి చూడాల్సిందే. అయితే తెలుగు రాష్ట్రాల్లో గ్రహణం పూర్తవగానే బతుకమ్మ సంబరాలు, దేవీ నవరాత్రులు అయితే ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి ఇరవై రెండో తారీఖు ఉదయాన్నే లేచి మీ ఇష్టదైవంతో పాటు అమ్మవారిని కూడా పూజిస్తే మంచిదంటున్నారు పురోహితులు. Thank you for watching.